M news కి స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం సంసిద్ధ్ స్కూల్ నందు పదవ ప్రపంచ యోగా దినోత్సవం నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన నరసాపురం మున్సిపల్ చైర్పర్సన్ బి శ్రీ వెంకటరమణ మాట్లాడుతూ విద్యార్థులు ప్రతిరోజు యోగా చేయడం వల్ల ఏకాగ్రత మరియు సులువుగా నేర్చుకునే వాతావరణం అలవాటు అవుతుందని, అలాగే ఈ స్కూల్ యాజమాన్యం ప్రతి సంవత్సరం యోగా పట్ల అభిరుచిని కనబరుస్తూ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరపడాన్ని అభినందించారు. వైస్ ప్రిన్సిపల్ వి దుర్గా లావణ్య మాట్లాడుతూ స్కూల్ చైర్మన్ వాసా శ్రీనివాసరావు ప్రతి పిల్లవాడికి ఎల్కేజీ నుంచి పదో తరగతి వరకు ఉన్న విద్యార్థులకు ప్రతిరోజు యోగా క్లాస్ అయిన తర్వాతే రెగ్యులర్ క్లాసెస్ నేర్పించమని యాజమాన్యం ఎప్పుడూ కృషి చేస్తుందని, విద్యార్థులకు చదువుతో పాటు పోటీ పరీక్షల్లో మానసిక ఒత్తిడి నుంచి బయటపడటకు ఆటలు, యోగా సాధన చేయాలని తెలిపారు.
కానీ ఇలా ఎంతో చక్కటి కార్యక్రమాన్ని కూడా నన్ను కూడా ఆహ్వానించినందుకు మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ స్కూల్కి వచ్చిన తర్వాత నాకు చాలా బాగుంది. ఎందుకంటే నేను చాలా ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వెళ్ళేదాన్ని. కానీ ఎప్పుడు వాళ్ళకి ర్యాంకు ర్యాంకు అనేవారే తప్ప ఇలా పిల్లలకి ఒక అవగాహనగా ఒక రూల్స్ ప్రకారం యోగా నేర్పించడం నేను ఎక్కడ చూడలేదు. నేను ఏ స్కూల్ అన్ని స్కూళ్ళు వెళ్ళాను కానీ ఎక్కడ ఒక యోగా కానీ మెడిటేషన్ కానీ ఇలాంటివి ఎప్పుడూ నేర్పించడం నేను చూడలేదు. కానీ ఫస్ట్ టైం నేను ఇక్కడ సంస్కృత స్కూల్లో చూస్తున్నాను. చాలా గర్వంగా ఉంది నిజంగా. మీ అందరి టీచింగ్ అందరూ చాలా బాగుంది. స్కూల్ వాతావరణం కూడా నేను తిరిగి చూశాను, ప్రతి రూమ్ని చూశాను, చాలా బాగుంది. ఇదే విధంగా అన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్ కూడా ఉంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకి చదువుతో పాటు అంటే వాళ్ళకి మానసికంగా ఒత్తిళ్ళు అలాంటివి చాలా ఉంటాయి. అన్నింటినీ ఎదుర్కోవడానికి ఈ యోగా మెడిటేషన్ అనేది చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకి. అంటే పిల్లలు చాలా చిన్నవాళ్ళు, వాళ్ళు ఒత్తిడికి లోనవుతూ ఉంటారు కానీ వాళ్ళని ఎలా బయటపడాలో వాళ్ళకి తెలియదు. కానీ ఈ మెడిటేషన్, ఎందుకంటే చదువు లేకపోతే మనకి సంస్కారం అనేది ఏమి ఉండదు. చదువుతో పాటు సంస్కారం, మనం సమాజంలో గుర్తించారంటే చదువే. ఇప్పుడు ఒక ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలనుకో, వాళ్ళు మన దగ్గర నిజంగా ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నారు, అందరూ మన దగ్గరికి వస్తారు కదా, మీరందరూ ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళరు కదా. అంటే చదువుతోటే ఏదైనా సాధ్యం కాబట్టి మీరు బాగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒకటమ్మ, మీ తల్లిదండ్రులకి గౌరవం ఇవ్వండి. అంటే మీ వల్లే మీ తల్లిదండ్రులకు గౌరవం వస్తుంది, అలాగే మీ ఉపాధ్యాయులకు కూడా గౌరవం వస్తుంది. ఎందుకంటే మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారనుకో, మీ మీ మాస్టర్ గారు అనుకుంటారు మా స్టూడెంట్ అని చాలా గర్వంగా చెప్తుంటారు కదా. అదేవిధంగా మీ తల్లిదండ్రులు కూడా అంటే మా పాప మా మా అబ్బాయి అని చాలా గర్వంగా చెప్పుకునే విధంగా మీరు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ స్కూల్కి, ఈ ప్రాంతానికి, ఈ జిల్లాకి, రాష్ట్రానికి కూడా మంచి పేరు తెచ్చే విధంగా మీరు అందరూ ఎదగాలని, భవిష్యత్తులో కూడా మంచి మంచి పొజిషన్లో మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ స్కూల్ సంస్కృత స్కూల్ యజమాన్యానికి పేరు పేరు నా నమస్కారాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
ఇంటర్నేషనల్ యోగా డే అందరికీ శుభాకాంక్షలు, యోగా శుభాకాంక్షలు. మా తరపు నుండి మా చైర్పర్సన్ సంసిద్ స్కూల్ యాజమాన్యానికి సంబంధించి చైర్పర్సన్ భాషా శ్రీనివాసరావు గారు, డైరెక్టర్ గారు మాధవి గారు, C E O Indu Shano madam and principal sir సురేష్ మెట్ల గారు అండ్ నేను ఇక్కడ వైస్ ప్రిన్సిపల్ దుర్గా లావణ్య. సో ఇక్కడ మా అందరి ఆధ్వర్యంలో ఇవాళ ఇంటర్నేషనల్ యోగా డే జరగడం జరిగింది, జరిపించడం జరిగింది. దీని కొరకు ఇవాళ మనకి వచ్చిన chief guest, the chairperson of municipal corporation, ఆవిడ ఎవరంటే ఆ, రమణ గారు. ఎంతో చక్కగా ఇవాళ మమ్మల్ని మేము చేసిన ప్రోగ్రామ్కి ఆవిడ ఎంతో ముచ్చటపడి ఆనందంతో, ఏ స్కూలు ఈ రోజుల్లో ఇలాంటి ప్రోగ్రామ్ జరిపించట్లేదు, యోగా అనే మాట ఎక్కడా వినిపించట్లేదు, బట్ మీరు ఇక్కడ పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు ఇన్ని ఆసనాలతో నేను చూస్తున్నానంటే చిన్న పిల్లల దగ్గర నుండి అండి ఇక్కడ అన్ని ప్రోగ్రామ్స్ వాల్యూస్కి సంబంధించి పిల్లలకి చదువుతో పాటు మేము చాలా అడిషనల్గా నేర్పిస్తాం. మీరు అవన్నీ ఇవాళ మా సెలబ్రేషన్లో చూడగలరు. సో ఇవాళ అయితే ప్రోగ్రామ్ మాత్రం ఎంతో సక్సెస్గా ముందుకు నడిచింది. ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.